దీపావళి పండుగ సీజన్ వచ్చింది. కారు కొనడానికి ఇదే సరైన సమయం అంటున్నారు ఆటో ఎక్స్పర్ట్స్. దానికి తగ్గట్టుగానే హ్యుందాయ్ కంపెనీ తమ కార్లపై భారీ బంపర్ ఆఫర్స్ ప్రకటించింది. ఈ ఆఫర్లో జీఎస్టీ తగ్గింపు, అదనపు ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఈ భారీ ఆఫర్ల వల్ల లక్షల్లో డబ్బు కూడా ఆదా చేసుకోవచ్చు. అసలు ఏ మోడల్స్ పై ఎంత తగ్గింపు ఉంది, ఎంత ఆదా చేసుకోవచ్చు అనేది ఇప్పుడు మనం చూద్దాం.
ముందుగా Grand i ten Nios గురించి చూద్దాం. ఈ ప్రియమైన హ్యాచ్ బ్యాక్ పై డెబ్బై మూడు వేల ఎనిమిది వందల ఎనిమిది రూపాయలు జీఎస్టీ తగ్గింపు ఉంది. ఇక యాభై ఐదు వేల అదనపు ప్రయోజనం కూడా దీనికి లభిస్తుంది. ఎనిమిది అంగుళాల టచ్ స్క్రీన్, వైర్లెస్ ఛార్జింగ్ లాంటి ఫీచర్లు అందుబాటులో ఉన్నాయి. ఇక Venue విషయానికి వస్తే హ్యుందాయ్ సేల్స్ లో ఇది శ్రేష్ఠ స్థానంలో ఉండే ఎస్యూవి. ఈ మోడల్ పై ఏకంగా ఒక లక్ష ఇరవై మూడు వేల ఆరు వందల యాభై తొమ్మిది జీఎస్టీ తగ్గింపు ప్రకటించారు. ఇక దీనికి యాభై వేలు అదనపు ప్రయోజనం ఉంది. Sun roof, six air bags లాంటి ఫీచర్లు ఇందులో ఆకర్షణీయంగా నిలిచాయి. ఆరా సెడన్ పై డెబ్బై ఎనిమిది వేల నాలుగు వందల అరవై ఐదు రూపాయలు జీఎస్టీ తగ్గింది. ఇక నలభై మూడు వేల రూపాయలు అదనపు ప్రయోజనం దక్కుతుంది. దీని ప్రారంభ ఎక్స్ షోరూమ్ ధర ఐదు లక్షల తొంభై ఎనిమిది వేల మూడు వందల ఇరవై రూపాయలు. ఇక చిన్న ఎస్యూవి అయిన Exter పై యాభై ఒక్క వేల నూట ఎనిమిది జీఎస్టీ తగ్గింపు ఉంది. ఇక నలభై ఐదు వేల అదనపు ప్రయోజనాలు లభిస్తున్నాయి. ఈ కారులో డాష్ క్యామ్, సన్ రూఫ్ ఫీచర్లు కూడా ఉన్నాయి. ఇక I twenty premium hatch back పై తొంభై ఎనిమిది వేల యాభై మూడు జీఎస్టీ తగ్గింపు ఉంది. ఇక యాభై ఐదు వేల రూపాయలు అదనపు ప్రయోజనాలు కూడా దక్కుతున్నాయి. బోస్ సౌండ్ సిస్టమ్, పది పాయింట్ రెండు ఐదు అంగుళాల టచ్ స్క్రీన్ ఫీచర్లు ఐ ట్వంటీని ప్రత్యేకంగా నిలిపాయి.
Alcazar three రో ఎస్యూవి కావాలనుకునే వారికి డెబ్బై ఐదు వేల మూడు వందల డెబ్బై ఆరు రూపాయలు, అంటే జీఎస్టీ తగ్గింపుతో కేవలం అరవై వేల రూపాయలకే అదనపు ప్రయోజనం లభిస్తుంది. మొత్తానికి జీఎస్టీ తగ్గింపు ఇంకా అదనపు ఆఫర్లు కలిపి వాహనం ధరలు భారీగా తగ్గాయి. కొత్త కారు కొనుగోలుకి ఇది మంచి అవకాశంగా మనం చూడవచ్చు. ఈ ఆఫర్లో మీరు అసలు ఏ కారు కొందాం అనుకుంటున్నారో కామెంట్ చేయండి.